అవనిగడ్డ తెలుగుదేశం పార్టీ పరిస్థితి బాగుండాల. ఇక్కడ తగువులు తద్దినాలు పెట్టి అందరినీ కూడా కార్యకర్తల్ని, ఎమ్మెల్యే గారిని, జనసేన తెలుగుదేశం కూటమి ఐక్యతని నాశనం చేయటానికి గ్రూపిజంగా వచ్చిన ఒక వ్యక్తి నాశనం ఈ తగువులన్నీ. నేను పార్టీకి అల్టిమేటం ఇస్తున్నా. ఈ వారం రోజుల లోపులో పార్టీ ఏం తేలి చెబుతుందో సమాధానం. మా బాధకి వెదకి ఈ 42 ఏళ్ళు నేను ఈ పార్టీలో సర్వనాశనం అయిపోయిన చంద్రబాబు గారే అంటాడు, కార్యకర్తల ఆస్తులు అమ్ముకునైనా యుద్ధం చేయండి, నన్ను నిలబెట్టండి అని. అదే పని ఈ మల్లికార్జునరావు చేశాడు. మల్లికార్జునరావు తరపున తెలుగుదేశం పార్టీ ఎక్కడా లేదు, ఉంటుందా? ఈ వారం రోజుల్లో అల్టిమేట్ వేసుకుని నాయకులు అందరూ కూడా సమాధానం చెప్పండి. లేకపోతే నా కోసం వచ్చిన ఈ పెద్దలందరూ చెప్పిన మాటను తోసేయకోకుండా చిట్టిబాబు గారు, బాలవర్ధి గారు, సల్పల్లి సర్పంచ్ గారు, మా టీచరు ఉమామహేశ్వరరావు, ఇంకా నా పెద్దలు ఎవరెవరో వీళ్ళందరూ చెప్పిన దానికి నేను కొద్దిగా టైం తీసుకుని ఈ వారం రోజుల్లో పార్టీ అధిష్టానం వీళ్ళెవరితో నాకు పని లేదు, కౌరు పంపించి ఏంటని విషయం తెలిసి అల్టిమేట్ ఏం చెబుతారో చెప్పకపోతే భగవంతుడు చెప్పిన నా నిర్ణయాన్ని మార్చుకోను. దీనికి నేను కట్టుబడి ఉంటా, దానికి కూడా పార్టీ కట్టుబడి ఉండాలి. ఇదే నేను చెప్పే ఆఖరి మాట. అందరి మాట చెప్పి చెప్తున్నా. ఇంతకన్నా మేము చెప్పగలిగింది నా ఆవేదనలో నేను నమ్ముకుని నేను మాట ఇచ్చిన వ్యక్తుల్ని మోసం జరిగినా కూడా నేను ఓర్పట్టి మా పెద్దల మాట నారాయణ గారు ఫోన్లో బాలవర్ధి గారితో చెప్పారంటున్నారు. నారాయణ గారి మాట దేవినేని ఉమ్మగారు ఫోన్ చేసి, మల్లికార్జునరావు తొందరపడబాక, నేనుండా పార్టీతో మాట్లాడతా, నీలాంటి సీనియర్ కార్యకర్త పార్టీలోంచి వెళ్ళిపోతే మనందరికీ కూడా బాధాకరం, పార్టీకి షేమ్ఫుల్, నువ్వు ఈ రకంగా చేయొద్దు అని చెప్పటం నా బాధను దిగమింగుకుని నా వాళ్ళందరూ నా వాకిట్లోకి వచ్చి నాకు చెప్పినందుకు వారందరూ నా బాధను దిగమింగుకుని సరే వాళ్ళందరి మాట శిరసావహించి పార్టీకి నేను ఖచ్చితంగా చెప్తున్నా, నా మీద యాక్షన్ తీసుకున్నా సరే ఇది అల్టిమేటం. పార్టీ నాశనం అయిపోతుంది ఇన్నిసార్లు గెలిచిన కాన్స్టిట్యూషన్ పార్టీ. కాబట్టి పార్టీని రక్షించండి, కార్యకర్తను రక్షించండి, సన్నాసుల్ని దూరంగా ఉంచండి.
నా ఆవేదనలో వచ్చిన మాటలు ఇయ్యి, ఇంతకన్నా నేనేం నన్ను పలికించొద్దు, నేను చెప్పలేను. కాదు, నేను మాట్లాడను.
మల్లి గారికి తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు.
లేదనుకుంటే మీరు అందరూ నా కోసం గౌరవంగా వచ్చారు, చెప్పాల్సింది చెప్పా, మీరు అందరూ వెళ్ళిపోండి, నా పని నేను చేసేస్తా.
మేము కోరుకునే ఒకటండి, మేమందరం మల్లి గారి అభిమానులం.
ఏమంటే మనం అందరం పార్టీ అభిమానులు, మనం అందరం పార్టీకి అవసరం లేదనుకున్నప్పుడు పార్టీ వాళ్ళ ఇష్టం నిర్ణయం వాళ్ళు తీసుకోమని నడవడం.
అట్లా కాదండి. ఇప్పుడు ఏమండి, వాళ్ళు ముందు సూచించిన పేరుందండి
ఆయన ముందు 5 నెలలు 2 నెలలు
కాదండి,
సారు,
వచ్చినప్పుడు రోజు కూడా
కాదు
ఇదే
చేస్తాకి లేదు అంతే.
సోదరా, నేను అనేది ఏంటంటే,
మనుషులు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు
సూచించారుగా
రోజు కూడా చేస్తాకి
సరి
ఆ పేరే
లేదు.
చేసుకోమనండి.
లేదు, పసుపుంటాకి
దానికి ఏముందండి,
ఆయన పెట్టిన మనిషి ఒక్క రోజు కూడా
వీల్లేదండి,
ముందు సూచించిన పేరు అందరూ చేశారు,
చేస్తాకి లేదు అంతే.
కుదరదు.
ఇచ్చేశారు.
ఆ నిర్ణయం మాతాకి లేదు.
ఉన్నాడండి కదా ఆయన, అసలు ఇక్కడికి వస్తే సరిపోయేదిగా.
ఇక లేదంటే మీ ఇష్టం వచ్చిన మీ చేయండి.
ఏనాడైనా పార్టీ కోసం
ఒక్క నిమిషం వినండి,
ఒక్క పూట
రోడ్డు వచ్చి ఇంటికి వచ్చి
ఒక్క నిమిషం వినండి,
కూడా ఇప్పుడు
ఓటు
దొంగ
ఆయన చెప్పింది
అడిగారా?
మొహం నలుగురిలో
చేస్తాకి లేదు.
మరి అసలు
అంటారని.
ఒక్క నిమిషం వినండి.
పార్టీలో
ఏమండి ఏమండి,
ఇంటికి వచ్చి ఓటు అడిగారా?
అట్లా కాదండి,
అతను ఎందుకు రాలా అంట అనుకుంటే నాతో వస్తానని చెప్పినాడు.
కనపరి శ్రీనివాసరావు చెప్పాలండి
ఎవరు?
అదే కనపరి శ్రీనివాసరావు
అది.
రావాల్సిన అవసరం ఉందా?
మూలలో కూర్చుని ఇక్కడికి ఎందుకు రాలా? రమ్మనండి, 100కు 100 అడుగుతా.
ఇంటికి వచ్చి మాట్లాడుతున్నా మనకి రావాలి కదా సార్, మరి
తను ఏమడిగాడో తను నేనేం చెప్పాను?
అని మన పార్టీ ఏం చెప్పింది, ప్రేమించి అందరిని కలుపుకోపోమందా లేదా?
రావాలిగా.
ఎందుకు చెప్పిందండి అసలు మన వెనక ముందు
తప్పు చేసింది వాళ్ళు. పెండింగ్లో పెడతారా?
సరే,
పెండింగ్లో పెట్టమనండి. చివరి వెళ్ళి పేరుస్తారా?
ఒక్క నిమిషం వినండి.
ఇవ్వమనండి.
సరే, మీరు కానీ నేను కానీ అందరం కూడా మల్లి గారి మీద అభిమానంతో మనం ఇక్కడికి వచ్చాం. సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, డక్కా ముక్కాలన్నీ విన్నాం, ఫైట్ చేసాం పార్టీతో, లేకపోతే ఇంకో రకమైన దెబ్బలు తిన్నారు, లేకపోతే ఇంకో రకమైన చేశారు, అన్నీ అయిపోయింది. ఓ మల్లి గారి రాజకీయ జీవితం రైజింగ్ స్టార్లో ఉంది ఎప్పుడు కూడా. మీరు దీన్ని దయచేసి నిశ్చితంగా గమనించండి. వాళ్ళు ఏదో చిన్న సబ్జెక్ట్ కోసం నేను జడ్పీటీసీ రిజైన్ చేస్తాను, చేసేసేసి నేను పార్టీ రిజైన్ చేస్తానంటే అది ఒక టెండూల్కర్ ఒక 10,000 రన్లు కొట్టేసి బ్యాట్ ఏది ఓ మ్యాచ్లో బ్యాట్ పారేసి గమ్మున ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుంది. దానివల్ల మల్లిగారి పేరు ఆ తెలుగుదేశం పార్టీ చరిత్రలో రెడ్ మార్క్లో పడిపోద్ది. కానీ ఓహో మల్లిగారు తెలుగుదేశం బోర్డు సేవ చేశాను మార్క్ ఎక్కడా కనపడదు.
ఈ రకంగా తప్పుకోవటం మాకు
ఈ రకంగా నేను చెప్పానండి.
అన్నీ మాకు తెలుసండి.
నేను
అన్నీ తెలుసు.
ఆయన రాజీనామా చేసినంత మాత్రాన ఆయన ఇంట్లో కూర్చుంటారని మీరు అనుకోవద్దు.
నా మాట నా మాట వినండి.
మండలం రాజకీయమే మారిపోద్ది. అప్పుడు మండలంలో రాజకీయమే మారిపోద్ది.
ఆయన చెప్పిన పేరు మనిషి
చెప్పేదండి.
అది ఒకటి గమనించండి పెద్దలందరూ కూడా.
ఒక్కరోజైనా సరే.
సరే,
మండలంలో రాజకీయమే మారిపోద్ది.
అంతేగాని ఏమి వినపడదు.
అది ఆయన ఇంట్లోనే
నీ వయసులో నీకంటే నేను ఆవేశంగా మాట్లాడినా.
భారత్ గారు
ఎవరైనా మాట్లాడతారు.
రాజకీయంలో ఎవరో శాశ్వతం కాదు, అర్థమైందా?
ఆయన రావాలి అసలు ఇక్కడికి.
కాదండి.
రావి కోటేశ్వరరావు గారు తదనంతరం పార్టీ ఏమైపోద్ది అనుకున్నారు.
సాల్వ్ చేసి ఆయన
ఆ తర్వాత చక్రపాణి మోసాడు, ఆ తర్వాత మల్లి గారు మాత్రం, నాగగారు మాత్రం, తర్వాత ఇంకోటి ఎవరో మొత్తం దిగిపడ్డాడు.
నేను ఇందాకే చెప్పా,
పార్టీ అనేది నిరంతరం, పార్టీ ఆగదు.
వయసు అయిపోయిందిగా, ఇక రాజీనామా చేస్తాడు.
చేస్తారంటే దానికి ఒక టైం ఉంటుంది, ఇది కాదు.
కాదండి, అనవసరమండి. ఈ పార్టీకి ఎందుకండి సేవ చేయటం?
నేను అనేది ఏంటంటే
అంత కాదండి, ఇంత మోసం చేస్తే ఆయన్నే కదా మోసం చేసింది. ఆయన
ఫోన్లో మాట్లాడాడు.
పార్టీకి అందరూ సేవ చేస్తున్నారు.
పార్టీ అంటే ఇష్టం లేదు.
అంత ఇది చేయకూడదు.
భుజాన్ని పెట్టుకుంటారా?
మంచిగా ఉండాలని కోరుకున్నాం అనుకో, పార్టీ
దగ్గర.
Audio Jungle.